హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎస్సీ ఎస్టీల కోసం కొన్ని కోర్సెస్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. You can see here advertisement of free of cost stipendiary coaching or training to the S C S T job seeker. Here they mention they mention some courses. కొన్ని కోర్సులు ఇక్కడ ఇవ్వబడ్డాయి కదా. One year computer hardware maintaining maintenance trial, office automation, accounting, computer application. ఈ కోర్సులు మీకు నచ్చితే ఎస్ ఇది ఓన్లీ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి మాత్రమే, they only eligible, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. ఇక్కడ సిటీస్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనకైతే ఆంధ్ర వాళ్ళకి విశాఖపట్నం ఉంది, ఇంకా హైదరాబాద్ కూడా ఉంది. ఇక్కడ హైదరాబాద్ కూడా ఉంది. ఈ రెండు సిటీస్ మనకి దగ్గర ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ కోర్సులు నేర్చుకోవాలని ఉంటే ఫ్రీగా వాళ్ళు స్టైఫండ్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ చూడండి right side thousand rupees per month. ఎన్ని నెలలు ఉంటుంది ఈ కోర్సు? వన్ ఇయర్ ఉంటుంది. ఇక్కడ కోర్సులు చూడండి, one two three four, how many courses are there? ఆరు కోర్సెస్ ఉన్నాయి ఇక్కడ. ప్రతి కోర్స్ కూడా వన్ ఇయర్ ఉంటుంది. ఇక్కడ ఏజ్ లిమిట్ కూడా చూడండి, ఎయిటీన్ టు ట్వంటీ సెవెన్ కొన్నిటికి, కొన్నిటికి ఎయిటీన్ టు థర్టీ కూడా. మినిమం క్వాలిఫికేషన్ ఏంటి దీనికి అప్లై చేసుకోవడానికి? టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కావాలి దీనికి. చూడండి, ఇన్కమ్ మూడు లక్షల కంటే ఎక్కువ ఉండకూడదు. మూడు లక్షల కంటే ఎక్కువ ఇన్కమ్ ఉంటే not eligible. ఇంకా స్టేషనరీ, బుక్స్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి? జీరో వన్ జీరో సెవెన్ అంటే జూలై ఫస్ట్ నుంచి క్లాసులు స్టార్ట్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ W W dot N C S dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం అప్లికేషను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ కింద ఇచ్చారు కదా, ఇది మీరు ఒకసారి చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేయండి. ఇక్కడ చూడండి, హైదరాబాద్ అనే సెంటర్ ఉంది కదా, దీనికి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. అట్లాగే విశాఖపట్నం కూడా ఉంటుంది. విశాఖపట్నం లాస్ట్లో ఉంది. దీంట్లో కూడా ఈ సెంటర్ ఎవరు, ఇన్ఛార్జ్ ఎవరు, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఉంది. మీరు కావాలంటే ఈ ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి మీరు మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.